Praise the Lord. దేవుని వాక్యం నుండి కీర్తనల గ్రంథము 118వ అధ్యాయము 1వ వచనం చదువుకుందాం. యెహోవా దయాళుడు, ఆయన కృప నిరంతరము నిలుచును, ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. బాలుడైన యేసును దేవాలయంలోనికి మొట్టమొదట తీసుకొని వచ్చినప్పుడు కేవలం ఇద్దరు మాత్రమే గ్రహించగలిగారు, సుమెయోను, ప్రవక్త అయిన అన్న కదా. ఇంతమంది కోసం దేవుడు అనుగ్రహించబడితే కేవలం ఇద్దరికి మాత్రమే ప్రత్యక్షత ఇవ్వబడింది. అన్న గురించి చూసినట్లయితే ఆమె ఆషేరు వంశం నుంచి వచ్చినట్లుగా మనం చూస్తున్నాం. దేవుని ఎదుట కొట్టివేయబడిన వంశంగా ఉన్నారు. ఇశ్రాయేలీల మధ్యలో ఆషేరు వంశము కొట్టివేయబడినట్లుగా ఉంది. కానీ తన యొక్క ప్రార్థనలు ఎడతెగని విశ్వాసముతో ఎదురు చూసింది కాబట్టి తనకు కూడా రక్షణ అనుగ్రహించబడటం మనం చూస్తున్నాం. తన వయసు గనక గమనించినట్లయితే బహు వృద్ధాప్యంలో కూడా దేవుని కోసం ఆధారపడి దేవుని కోసం ఎదురు చూస్తున్నట్లుగా మనం అన్నాను చూస్తున్నాం. ఆమె పరిస్థితులు చాలా చేదుగా ఉన్నాయి. ఆమె విధవరాలుగా ఉన్నది, తనను ఎవరు పట్టించుకోనటువంటి పరిస్థితులుగా ఉంది. కానీ ఎడతెగక దేవాలయంలో ఉపవాస ప్రార్థనలు చేస్తూ రేయింబగళ్ళు సేవ చేయుచుంది. దేవాలయంలో సేవకులు కూడా రేయింబగళ్ళు ఉండరేమో, కానీ ఈమె రేయింబగళ్ళు దేవుని కోసం ఎదురు చూస్తున్నట్లుగా మనం చూస్తున్నాం. కనుకనే ఈమెకి ప్రత్యక్షత అనుగ్రహించబడింది. జీవితంలో అన్ని సుఖశాంతులు అనుగ్రహించబడిన మనము ఇంకా ఎంతగా దేవుని స్తుతించాలి. ప్రార్థన చేద్దాం. దేవా స్తోత్రం నాయన, నువ్వు దయాళుడువు, నిన్ను స్తుతిస్తున్నాం, నిన్ను ఘనపరుస్తున్నాం. మాకిచ్చిన సమస్తము నిమిత్తమైన కృతజ్ఞతలు నాయన. మాకున్న దాంట్లో నిన్ను చూచి నీ ప్రత్యక్షతను తెలుసుకోగల కృపను దయచేయమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.